నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. జూలై నెల పదహారో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు గురువుగారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, పదహారో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఏ పరిహారాలు చేయడం వల్ల మిథున రాశి వారికి కలిసొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయో వివరించండి.
మిథున రాశి వారికి ఈ నెల పదహారు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు మనం ఈ యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి ద్వితీయ స్థానం ముందు రవి, బుధ, శుక్రులు, అలాగే వ్యయ స్థానం ముందు కుజ, గురువులు, దశమంలో రాహువు మరియు నవమందు శని వక్రీకరించి చతుర్థమందు కేతు యొక్క స్థితి పొంది ఉండడం. వెరసి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క మిథున రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని గ్రహాల యొక్క ప్రభావంలో కొన్ని ప్రతికూలతలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా విద్యార్థులకి మీరు ఏ యొక్క కళాశాలలో మీరు స్థానం సంపాదించుకుంటారనుకున్నారో ఆ విధంగా మీకు స్థానము లభిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా వివాహం కానటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఈ యొక్క ద్వితీయార్థం జూలై నెలలో గోచరమవుతుందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా మీ యొక్క పిత్రార్జితం కానీ లేకపోతే కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి న్యాయవాద విషయాల్లో మీకు కొంత ఇబ్బందికర పరిస్థితులు, అసౌకర్యంగా ఏర్పడే పరిస్థితులు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అయితే ఏ పని చేసినప్పటికీ కూడాను ఒకే పనికి ఎక్కువ మార్లు పనిచేసేటువంటి స్థితిగతులు ఈ యొక్క మిథున రాశి వారికి గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే కుల వృత్తులు, చేతి వృత్తులు ఉన్నటువంటి వారికి, రోడ్డు వ్యా రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకి ఈ యొక్క ద్వితీయార్థము ఆశాజనకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఎంతటి వ్యక్తులకైనా కానీ మానవుడికి ఆర్థికపరమైనటువంటి సమస్యలే డెబ్బై శాతం దాకా ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మిథున రాశి వారికి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అలాగే ఏ విధంగా మంచి జరుగుతుంది, ఏ విధంగా చెడు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా ధనపరంగా మనం తెలియజేసుకుందాం. గమనించుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి పదహారో తారీఖు రోజున మరియు పదిహేడు పద్దెనిమిదో తారీఖు రోజున విశేషమైనటువంటి ధనప్రాప్తి గోచరమవుతుంది. అనుకున్నటువంటి సమయంలో అనుకున్నటువంటి విధంగా మీకు లోన్ శాంక్షన్ కావడం కానీ, లేకపోతే మీరు యొక్క సమస్యలకి మీకు ఎక్కడైనా కానీ డబ్బు మీకు అప్పుగా దొరకడం కానీ, లేకపోతే మీకు రావాల్సినటువంటి సొమ్ము రా వసూలు కావడం కానీ జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఈ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీకు ప్రధానంగా అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ఆల్రెడీ ఆ రోజుల్లో మీకు ధనపరంగా ఖర్చులు ఉన్నాయి కాబట్టి మరీ ముఖ్యంగా కొత్తవిగా మీరు ప్లానింగ్ చేసుకొని మీరు అధికంగా ధన ఖర్చులు అయ్యేటువంటి విధంగా కాకుండా జాగ్రత్తలు పడండి. అంటే ఆల్రెడీ ఖర్చులు కనబడుతున్నాయి, మీరు ప్లాన్ చేసుకుని మళ్ళీ ఖర్చులు కనుక పెట్టుకునే ప్లాన్ పెట్టుకున్నారు ఈ పంతొమ్మిది ఇరవై ఒకటిలో ఆల్రెడీ ఖర్చులతో పాటు మీరు పెట్టుకున్న ప్లాన్ ప్రకారం ఉన్నటువంటివి అధికంగా ఇబ్బడి ముబ్బడిగా మీకు అధిక ధన వ్యయం అవుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత ఈ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలో మిథున రాశి వారికి ఉండదని గమనించవచ్చు. ఇక ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో కనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా సంతానపరమైనటువంటి చిక్కులు కానీ సమస్యలు కానీ సంతాన మూలకంగా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానంతో వాగ్వివాదాలు పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే సంతానం కోసం ప్రయత్నించేటువంటి నూతన దంపతులు కానీ లేదా ఇతరత్ర వాళ్ళు దాంపత్యంలో ఈ యొక్క సంతానానికి సంబంధించినటువంటి వాటిని వాయిదా వేసుకోవడం చాలా మంచిదని గమనించాలి. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖుల్లో మీరు చేస్తున్నటువంటి ప్రతి పనులలో కూడా చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పొచ్చు. వృత్తి ఉద్యోగంలో అయితే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ యొక్క పేరు పది మందుల్లో నా నానే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు గొప్ప కీర్తిని పొందేటువంటి అవకాశాలు ఈ యొక్క మిథున రాశి వారికి గోచరమవుతున్నాయి. ఇక ఇరవై ఆరు ఇరవై ఏడవ తారీఖుల్లో ప్రధానముగా ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి అనేక రంగాల్లో ఉన్నటువంటి వారికి ధనాదాయం చక్కగా ఉంటుంది. అన్ని రంగాల్లో వారికి కూడాను పుష్కలమైనటువంటి ధనాదాయము, అనుకున్నటువంటి సమయానికి ఖర్చులకు తగ్గట్టుగా మీకు లాభసాటి అయినటువంటి వ్యాపారం మీకు జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగస్తులకు కావచ్చు, ఇతరత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వారికి ధనాదాయం చక్కగా ఈ యొక్క ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ఉంటుంది. ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో మీకు అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వృధా ప్రయాస కాలయాపన జరిగి మీ యొక్క కార్యములు నిర్విఘ్నంగా కొనసాగవు. కావున జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో కూడా ధన వ్యయం ఉంది కాబట్టి మీ ప్లాన్లో ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఖర్చులు కనుక ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవడమే మంచిదని గమనించాలి. ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో సాధారణంగా మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చు. ఎందుకనంటే ఈ నెలలో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు పూర్తవ్వడమో, వేగవంతంగా జరగడమో, లేకపోతే సాఫీగా జరగడమో ఏదైనప్పటికీ కూడా ముప్పై ముప్పై ఒకటో తారీఖుల్లో మనస్సు ప్రశాంతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క మిథున రాశి వారికి జూలై పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మిశ్రమ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత సమస్యల్ని మీరు మొక్కవోని ధైర్యంతో ముందడుగు వేసినట్లయితే అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎంతటి వాడికైనప్పటికీ కూడా దైవం అనుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం లేకపోతే ఎవ్వరు కూడా విజయాల్ని సాధించలేరు, ఎంత గొప్పగా గ్రహాలు అనుకూలంగా ఉన్నా. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకుని మా పీఠం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, మరియు విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, మరియు మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క యోగ శని ప్రభావం కావున వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి శని దోష నివారణ హోమాలు, ముఖ్యంగా విద్య, ఉద్యోగం, వివాహం, అనారోగ్యం, దాంపత్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముతో ఈ యొక్క కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క విధానంగా ఈ యొక్క కార్యక్రమాలు మేము చేయిస్తున్నాం కాబట్టి సంవత్సరం నెల సంవత్సరం మొత్తం కూడాను కార్యక్రమాలు నమోదు చేసుకోదలిస్తే కూడా నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం ప్రధానంగా ప్రతిరోజు కూడా దత్త అష్టక పారాయణం, అలాగే కాలభైరవ అష్టక పారాయణం రోజుకి మూడు సార్లు పఠించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఒక మూడు రోజుల పాటు మీరు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెతో కనుక ఆ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరిపించినట్లయితే ఈ నెలలో వచ్చేటువంటి సమస్యలు చాలా మటుకు శాంతిస్తాయని చెప్పవచ్చు. ఇంకనూ మీరు సమస్యలు పెరుగుతున్నాయి, ఏ విధమైన పరిహారాలు పాటించినా మనకు మంచి జరగట్లేదు అనుకున్నప్పుడు దగ్గరలోని ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించినట్లయితే తప్పకుండా వారి సూల సూచనలు, సలహాల మేరకు మీకు మంచి యోగ్యత కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురువుగారు చాలా చక్కగా వివరించారు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది. అలాగే చూసే ప్రేక్షకులు కూడా గురువుగారు చెప్పినట్టు ఆ పరిహారాలు పాటించడం వల్ల మిథున రాశి వారికి మంచి చెడులు అనేవి చేకూ